చూద్దాం, వెయిట్ చేయాలి. రికమెండ్ చేస్తున్నా రెండు నెలలు పట్టింది, ఐదు వందల అరవై ఐదు పేజీలు. డిఎస్సి అయితే సీట్లు ఎక్కువ ఉంది. నేను వెళ్ళి కాంగ్రెస్ అయితే సీట్లు అయితే. దళితుల ఐక్యత, దళితుల ఐక్యత, దళితుల ఐక్యత. ఎస్సీ వర్గీకరణ వెంటనే, ఎస్సీ వర్గీకరణ వెంటనే. జోహార్ అంబేద్కర్. జై భీమ్. మాల సోదరులారా, బంధువులారా, మిత్రులారా, ఎస్సీ వర్గీకరణ పేరుతో తెలుగు రాష్ట్రాల్లో అన్ని రాజకీయ పార్టీలు మన సామాజిక వర్గంపై కుట్ర చేసి తొక్కేస్తా ఉన్నాయి మిత్రులారా. ఈ తెలుగు రాష్ట్రాల్లో మనం స్పందించకపోవడం వల్ల మాల సామాజిక వర్గం ఇక్కడ ఉందా సచ్చిందా అనేటటువంటి అనుమానం కలుగుతా ఉంది మిత్రులారా. అలాగే మరి ముఖ్యంగా చట్టాలు చేశారు కదా రేవంత్ రెడ్డి, మన చంద్రబాబు నాయుడు, అపూర్వ సహోదరులు ఇద్దరు, ఇక చేసేదేమీ లేదు అనుకోవద్దు మిత్రులారా. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ప్రజలే ముఖ్యం మిత్రులారా. మనమంతా కలిసికట్టుగా పోరాటం చేస్తే, శాంతియుతంగా ప్రజాస్వామ్యయుతంగా పోరాటం చేస్తే ఈ దొంగ రాజకీయ నాయకులు తోక ముడాల్సిందేనన్న విషయాన్ని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను మిత్రులారా. ఎస్సీ వర్గీకరణ పేరుతో దేశవ్యాప్తంగా modi బీజేపీ కుట్ర చేసి ఎస్సీ లిస్టులో ఉన్నటువంటి పదకొండు వందల ఎనిమిది ఎస్సీ కులాల్లో డెవలప్ అయినటువంటి ప్రతి ఎస్సీ కులాన్ని దేశవ్యాప్తంగా తొక్కేసే కార్యక్రమం మిత్రులారా. మనకి రిజర్వేషన్ పేరుతో పడేసేది ఎంగిలి మెతుకులు మాత్రమే, జస్ట్ పీనట్స్ మిత్రులారా. ఇందులో వాటాల కోసం నాకు వాటా కావాలి, నాకు వాటా కావాలని నిరంతరం మనం కొట్టుకు చేస్తూ ఉంటే రాజ్యాధికారం వైపు కన్నెత్తి చూసేటటువంటి అవకాశం మనకు లేకుండా పోతుంది. కాబట్టి modi, బీజేపీ, మిగతా రాజకీయ పార్టీలన్నీ కలిసి కుట్ర చేస్తూ ఉన్నాయి మిత్రులారా. ఈ దేశంలో ఎస్సీ వర్గీకరణకు మొదటగా పంజాబ్లో కాంగ్రెస్ పార్టీ మరి విత్తనం వేస్తే దీన్ని దేశం మొత్తం చేశాడు modi గారు. ఎక్కడైనా మాల సోదరులందరూ కూడా, అలాగే మరి ఈ వర్గీకరణను వ్యతిరేకించేటటువంటి వర్గాలందరూ కూడా బయటకు వచ్చి శాంతియుతంగా పోరాటం చేయకపోతే ఈ తెలుగు రాష్ట్రాల్లో అనగనగా ఒకనొక టైంలో మాలజాతి ఉండేదని, అది అంతరించిపోయిందని చరిత్రలో చదువుకునేటటువంటి పరిస్థితులు వస్తాయి. కాబట్టి తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి మాల సోదరులు, బంధువులందరూ బయటకు వచ్చి పోరాటానికి సిద్ధం కావాలని చెప్పేసి కోరుకుంటూ doctor Ratnakar, national president for Mala Mahanadu and RACCS.